పెళ్లి రోజు ఎవరికైనా గుర్తుంటుంది, నాకు గుర్తు లేదని కాదు. నా బాధ అంతా ఏంటంటే
గుర్తుకు లేదు నీకు, గుర్తుకు లేదు.
పెళ్ళైనప్పటి నుంచి నేను చెప్తున్నా, ఇప్పటి వరకు ఆ రొట్టెలు ఎట్లుంటాయో తెలియదు. డివైస్ ఇచ్చి పడేస్తా చెప్తున్నా.
డివైస్ కాదు, డివర్స్.
అదే
అయ్యో పాపం సారు ఎట్టా
ఇట్లానే ఉంటే నేను ఇంకో దానితోటి వ్యాపారాలు పెట్టుకుంటా. మళ్ళీ ఏమనుకుంటున్నావు?
ఏం వ్యాపారం పెట్టుకుంటావు?
అంతే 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 అంతే.
నవ్వుతారే నవ్వుతారు, ఏం మాట్లాడుతున్నావు
నీ మాట నవ్వుతారు అసలు.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
నువ్వు మంచిదానివే, నేనే చెడ్డోడిని, నువ్వు మంచిదానివి. ఓ చాలా ఉన్నా చెప్పుకుంటా పోతే పెద్ద లిస్టే ఉంది, కానీ నేను నీలాగా నేను చెప్పుకొని నేను బతుకుతలేనే.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు నువ్వు.
అంటే నా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నావా ఏంది?
ఎప్పుడన్నా చెప్పు, డేట్ ఎప్పుడు చెప్పు, మన మ్యారేజ్ పెళ్లి డేట్ ఎప్పుడు చెప్పు.
ఫిబ్రవరి 28. నందు
ఏంటి
ఏం చేస్తున్నావు?
బట్టలు చదువుతున్నా.
రోజు చదువుడే, నువ్వే చదువుకుంటే అయిపోతా. సండే కదా ఈరోజు, ఏంటి స్పెషల్ ఏం చేసావు?
స్పెషలా? స్పెషల్ ఏం లేదు, మా ఇంటికి వెళ్తున్నా.
ఈ ఒక్కరోజన్నా మటన్ ఏమన్నా మటన్ తీసుకొస్తా, ఏమన్నా బిర్యానీ వండరాదు?
మా ఇంటికి వెళ్తున్నా అంటే
సరే వెళ్తే వెళ్ళావు, కానీ ఈరోజు మీ ఇంటికి వెళ్ళేదే ఉంది ఆడ, కానీ మటన్ ఏమన్నా చేయొచ్చు కదా ఈరోజు సండే ఒక్కరోజే నేను ఇంట్లో ఉంటా.
నేను ఇంటికి పోయినా కూడా నీకు ప్రాబ్లం ఏం లేదు.
ప్రాబ్లం ఏంటి? ప్రాబ్లం ఇంటికి ఎందుకు సడన్గా?
ఇంటికి ఎందుకు సడన్గానా? అసలు మన పెళ్లి రోజు గుర్తుకుందా నీకు?
పెళ్లి రోజు మన పెళ్ళయి సంవత్సరమే కదా అవుతుంది, మళ్ళీ పెళ్లి రోజు మళ్ళీ దాన్ని గుర్తు చేస్తున్నావు.
అమ్మో, అదే డేట్ చెప్పు, డేట్ చెప్పు.
డేట్ నిజంగానే గుర్తొస్తలేదు.
మరి ఏం గుర్తుకుంటుంది నీకు?
మా మామ కూతురు, అదే మా మరదలు ఉంది కదా, తన బర్త్డే మే.
పెళ్లి రోజు కూడా గుర్తులేదా నీకు?
మా మామ కూతురులో బర్త్డేలు అయితే నాకు గుర్తుంటాయి, ఇవన్నీ ఏడ గుర్తు పెట్టుకుంటా? ఎందుకంటే అప్పట్లో నేను మంచి ఏమంటారు సర్ప్రైజ్ చేస్తా కదా మా మామ కూతుర్లకు కానీ బామర్దులకి వాళ్ళకి వీళ్ళకి.
అప్పట్లో రొమాంటిక్ బాయ్వా నువ్వు?
నేను రొమాంటిక్ బాయ్ అయింది, నాకు చూడడానికి నన్ను ఎవరు అమ్మాయిలే ఇష్టపడారు.
మరదళ్ళ బర్త్డే డేట్లు అయితే గుర్తుకుంటాయి నీకు, కానీ పెళ్లి రోజు గుర్తుకు లేదు మనది కదా.
గుర్తుకు వస్తలేదు, గుర్తుకు వస్తలేదు, ఎంత గుర్తు చేసినా వస్తలేదు. సరే నువ్వు టిక్ టాక్ రెడీ
మరి ఇంత ఘోరంగా మాట్లాడుతున్నావు నువ్వు అసలు? డేట్ గుర్తులేదా
చెప్పు ఇప్పుడు, నిజంగా తెలియదు, గుర్తు చేసుకుంటా ఇప్పుడు. ఒక బుక్ నేను డైరీ మెయింటైన్ చేస్తానే, డైరీ మెయింటైన్ చేసి రాసుకుంటా, అందులో మన పెళ్ళి రోజు డేటు అని పెట్టుకుంటా.
నీకు? చెప్పాలా నేను?
నాకు నిజంగా గుర్తులేదు నందు. నేను ఏం నేనేమన్నా కావాలని నేను మజాక్ చేస్తున్నా నీతోటి? ఇప్పుడు నీతో మజాకులు ఆడితే నాకు ఏమైనా వస్తుందా? ఎలా లొల్లు అవుతుందని తెలుసు, పెళ్లి రోజు గుర్తు పెట్టుకోవా అని చెప్పి లొల్లి పెడతావని తెలుసు. ఈ చిచ్చు
అంటే ఎన్ని ఇయర్స్ అయిపోయినాయి అని నీకు డేట్ గుర్తుకు లేదంటున్నా?
ఇప్పుడు బర్త్డేలు ఏమైనా ఉంటే అది నా బర్త్డే కదా అని చెప్పి మంచి సెలబ్రేట్ చేసుకొని గుర్తు పెట్టుకోవచ్చు. ఈ పెళ్ళి అంటేనే పెద్ద ఇది, పెద్ద ఏమంటారు హిలకత మఫలియా,
Emotional damage.
పెద్ద టార్చర్ అది. అది దాన్ని నేను గుర్తు పెట్టుకోలేను పెళ్లి రోజు.
సరే సరే, నీకు డేట్ అయితే గుర్తుకు లేదు మన పెళ్లి రోజు. మరి పెళ్లి రోజన్నా రావచ్చు కదా మా ఇంటికి?
ఎక్కడికి?
మా ఇంటికి
నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నావు నీకేమైనా అర్థమవుతుందా?
ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఫస్ట్ యానివర్సరీకి వచ్చి కేక్ కటింగ్ చేపియాలి. నువ్వు మనిషివేనా అసలు?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
నేను మనిషినే, I'm a good boy, అర్థమవుతుందా?
మనిషివేనా నువ్వు? గుడ్ బాయా?
అంటే ఇప్పుడు పోతున్నావా?
పోతా, మా ఇంటికి పోతా నేను.
ఏ ఇంటికి? నేను ఏమైనా పర్మిషన్ ఇచ్చానా నువ్వు వెళ్ళమని? నీకు వెళ్ళమని చెప్పానా?
నువ్వు పర్మిషన్ ఇవ్వాలా నాకు?
మా మామ వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేసి అడిగినావా ఇంటికి వెళ్తున్నా అని?
అడిగిన, వెళ్ళమన్నారు.
ఏమన్నారు? అబద్ధాలు మాట్లాడకు.
జీవితాన్ని ఆటలాగా మార్చుకుంటది.
మళ్ళీ నేను అడిగినా నువ్వు సరిగ్గా ఫోనే మాట్లాడవు ఎవ్వరితోని. నీకు ఫోన్ చేయాలి, నువ్వు ఒక సెలబ్రిటీ, నువ్వు VIP, నీకు ఫోన్ చేసి తిన్నావారా, ఏం చేస్తున్నావు బిడ్డ, ఎలా?
నువ్వు మరీ ఓవర్ యాక్షన్ చేయకు.
ఆదివారం వస్తుంది, ప్రతి ఆదివారం నాకు జొన్న రొట్టెలతోటి ఏమైనా మంచిగా మటన్ చేసుకొని దాని మీద తిందామంటే, హలో అమ్మా, ఏం ఊకే జొన్న రొట్టెలు ఏమైనా రొట్టెలు చేయమంటాడు ఏంది వీరు?
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
నా వల్ల అయితే లేదే, నా వల్ల కాదు, నా చేతులు నొస్తాయి.
మరి నాకు రాదు మరి జొన్న రొట్టెలు చేసుడు.
నేను నీకు గోధుమ ఏమంటారు అది, గోధుమ పిండియా అది, గోధుమ రొట్టెలే రావు నీకు. అమ్మ నా ఊకే సతాయిస్తాడే, నేను వచ్చేస్తానే ఇంటికి అంట. మీ అమ్మతోటి మళ్ళీ గంటలు గంటలు మాట్లాడుతా. ఏం చేస్తున్నావు అమ్మ, నిన్ను చూడాలనిపిస్తుందమ్మా నాకు, ఒకసారి వీడియో కాల్ చేయవా అంట.
ఇక్కడే మిమిక్రీ ఏమన్నా
మిమిక్రీ కాదు ఇవి, నువ్వు రోజు ఫోన్లో మాట్లాడే ముచ్చట్లు ఏమన్నా అంటే రీల్స్, మళ్ళా రీల్స్ చూస్తావు.
Reels చూడనీకే అవుతుంది. నేను చెప్పిన స్పెషల్ ఏ రోజున నాకు చేసి పెట్టినావా చెప్పు.
చేసి పెట్టినా కదా, కాకపోతే చపాతీ చేయడం రాదు నాకు అంతే.
అది నేర్చుకో అని పెళ్ళైనప్పటి నుంచి నేను చెప్తున్నా, ఇప్పటివరకు ఆ రొట్టెలు ఎట్లుంటాయో తెలియదు, అట్లుంది.
నేర్చుకుంటున్నా కదా.
ఏడ నేర్చుకుంటున్నావు? బయట ఎవరన్నా మా దోస్తులు వాళ్ళనో మా చుట్టాలను మన ఇంటి చుట్టాలను ఎవరన్నా పిలవాలంటే ఇజ్జత్ పోతుంది.
దేనికి ఇజ్జత్ పోతుంది? బయట నుండి కొని తెచ్చుకుందాం.
నేను పెళ్లి చేసుకొని తప్పు చేసిన అనిపిస్తుంది, నిజంగా చెప్తున్నా.
దేనికి? రొట్టెలు రాదనా?
నువ్వు ఇట్లాంటివే చేసినావు అనుకో, నీకు డివైస్ ఇచ్చి పడేస్తా చెప్తున్నా.
రొట్టెలు చేయడం రాదనా? రివైజ్ కాదు, డివర్స్.
అదే
అయ్యో పాపం సారు ఎట్టా బుక్క.
డివోర్స్ డోర్ సిరప్ ఇచ్చేసి పంపిస్తా.
డివర్సా?
డివర్స్ నీకు డ్రైవర్ ఇచ్చి డివోర్స్ ఇచ్చి పంపిస్తా చూడు చెప్తున్నా. నాకు ఇంగ్లీష్ రాక కాదు, నేను ఇంగ్లీష్ ఏడా మాట్లాడితే నువ్వు ఏడా నేర్చుకుంటావు అని నా భయం ఉంది చూడు, ఆ భయం ఎక్కువ ఉంది. ఎందుకంటే సపోజ్ నేను ఇంగ్లీష్ నీకు నేర్పించినానే అనుకో, నువ్వు మళ్ళీ నీ ఇంగ్లీష్లో నన్ను తిడతావు, అప్పుడు నేను ఎలా ఫీల్ అవుతా?
అబ్బచ్చా.
సరే అవన్నీ నువ్వు ఈ చిల్లర పంచాయతీలు వద్దు, నువ్వు ఇంటికి ఎందుకు పోతా అంటున్నావు? ఏంది పెళ్లి రోజు గుర్తు పెట్టుకోలే నన్ను, నువ్వు మొగుడినని ఏ రోజన్నా గుర్తు పెట్టుకున్నావా?
అవును.
నేను అడిగినప్పుడల్లా నాకేమన్నా నీకు అడిగిందల్లా కొనిపించాలి నాకు.
నీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు మరి? ఉన్నదా?
హలో, ఎక్కడున్నావు బావా? నాకు ఏమన్నా తినాలనిపిస్తుంది.
హలో, ఇక్కడ మిమిక్రీ ప్రోగ్రామ్ ఏం పెట్టలేదు. ఫస్ట్ నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
మిమిక్రీ కాదు, నాకు బిర్యానీ కావాలి, నాకు చికెన్ బిర్యానీ, మండి బిర్యానీ తినిపి అది తీసుకురా, నేను ఆర్డర్ కావాలంటే ఆర్డర్ చేసుకుంటా అంట. అన్నీ ఆర్డర్ చేసుకొని తింటావు. మరి నేను ఏదైనా నేను ఎవరినైనా ఆర్డర్ చేసుకోవాలి? నేను ఒక పిల్లని చేసి కాదురా ఒక రొట్టెలు పంపించచ్చు కదా అని నేను ఎవరికైనా ఫోన్ చేసి అడగనా? ఎవరికైనా అడగాలి.
ఎవరికన్నా అడుగు.
సంసారం మన ఇంట్లోనా అవతల ఇంట్లో పంచాయతీలు పెట్టాలా? నేను ఇంకో ఇంట్లో దూరాలా ఏంది చెప్పు.
అరే నేర్చుకుంటున్నా కదా నేను.
నేను నువ్వు ఇట్లానే ఉంటే నేను ఇంకో దానితోటి వ్యాపారాలు పెట్టుకుంటా మళ్ళీ. ఏమనుకుంటున్నావు?
ఏం వ్యాపారం పెట్టుకుంటావు?
అదే అది రొట్టెల వ్యాపారం.
రొట్టెల వ్యాపారం పెట్టుకుంటావా?
వేరే దాన్ని అడిగైనా నేను రొట్టెలన్నా చేసి అమ్మా నీకు నెలకు ఎంతో కొంత ఇస్తా అని. ఛీ, ఆఖరికి పెళ్ళాన్ని తెచ్చుకొని బయట నెల జీతాలు ఇచ్చుకోవాల్సి వస్తుంది. నేను చేసేదే 20-30 వేల శాలరీ, దాంట్లో మళ్ళీ నేను
నువ్వు మొత్తం కవరింగ్ చేయకు. నేను అసలు నేనేం అడుగుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏంది అడిగేది? పెళ్లి రోజు ఎవరికైనా గుర్తుంటుంది, నాకు గుర్తు లేదని కాదు. నా బాధ అంతా ఏంటంటే
గుర్తుకు లేదు నీకు, గుర్తుకు లేదు.
నీకు మొగుడు అన్న సంగతి ఫస్ట్ అది గుర్తుందా నీకు?
ఫస్ట్ పెళ్లి రోజు డేట్ అడుగుతానే చెప్తలేవు నువ్వు. మొగుడట మొగుడు.
అసలు ఏమి ఇప్పించినావు చెప్పు, ఒక్కటన్నా చెప్పు.
ఇది ఎవడిచ్చిండు?
ఏంటి ఇదొక్కటా? ఇదొక్కటే.
ఇది ఒకటి ఎట్లా బీరోలో మొత్తం ఈ చీరలు ఏంది, ఇదంతా ఏంది?
అది మా అమ్మ వాళ్ళు పెట్టింది,
10,000, 20,000, 30,000, 40,000, 50, 60, 70, లక్ష రూపాయలు ఇందులోనే ఉన్నాయి.
అది మా అమ్మ వాళ్ళు పెట్టింది. నువ్వు కొనిపించలే, నువ్వేం కొనిపించలే నాకు, అర్థమైందా?
చేతిలో డబ్బులన్నా లేవు. లక్ష రూపాయలు మీ అమ్మ నేను కొనిపించిన నా పైసలతో, నా సొంత డబ్బులతో నేను కష్టపడి నేను కొనిపించినవి, అర్థమవుతుందా?
నువ్వు కొనిపించలే, ఊకో ఇక. ఫస్ట్ నేను అడిగిన దానికి చెప్పు.
నాకు గుర్తుంది. నేను కావాలని రాలేదు, నేను కావాలని రాలేదు.
మరి ఎందుకు సెలబ్రేట్ చేపియలే చెప్పు? ఎందుకు కావాలని రాలేదు?
నేను చాలాసార్లు నీకు అన్నీ నాకు నచ్చిన,
అంటే నీకేమన్నా వేరే సెటప్ ఉందా?
ఇప్పుడు నీకు పెళ్లి రోజు గుర్తులేదని చెప్పి బాధపడుతున్నావా?
అవును, ఫుల్ బాధపడుతున్నా.
మరి నా బాధ నేను ఎవరికి చెప్పాలి?
నీ బాధ ఏముంది?
ఏ బాధలు లేవు నాకు.
నీకేం బాధలు లేవు.
నేను ఏది అడిగితే అది నాకు అన్నీ చేసి పెడుతున్నావు. ఇప్పుడు సండే కదా, ఏమైనా స్పెషల్ చేస్తాం అనుకుంటే పొద్దున్నే లేచి ఎక్కడికో మీ ఇంటికి వెళ్తా అని చెప్పి రెడీ అయినావు. మరి దీన్ని ఏమంటారు?
వెళ్తా మరి. నీకు నా పెళ్లి డేటే గుర్తుకు లేదంటున్నావు.
అట్లానే వెళ్ళిపో, మరి వెళ్ళిపో, మళ్ళీ తిరిగి రాకు.
వెళ్ళిపోతా. ఎందుకు?
పాప నిన్నే పెట్టేసి వెళ్ళిపో,
పాపని తీసుకెళ్తా.
నేను చూసుకుంటా.
నువ్వు చూసుకుంటావు. ఏం చూసుకుంటావు నువ్వు?
పాపను చూసుకుంటాను నేను.
అవునా? పాలిస్తావా?
ఇస్తా నేను, ఏదో పాల డబ్బా తీసుకొచ్చి ఇస్తాను.
ఆహా,
పెంచుకుంటా లేరా ఏంది అందరూ?
అంటే నేనంటే ఇష్టం లేదు నీకు.
ఇష్టం ఉంది కానీ నువ్వు నా బాధల్ని, నా ఇష్టాన్ని నువ్వు తీరుస్తలేవు చూడు, అది నాకు ఇంకా బాధ అవుతుంది.
ఏం బాధ చెప్పు,
చెప్పుకోలేనులే, చెప్తే ఇజ్జత్ పోతుంది.
చెప్పు, ఏం బాధ ఉన్నా నీకు చెప్పు.
వంటలే సరిగా చేసి పెడతలేవు. ఒకరోజు కారం ఎక్కువ వేస్తావు, ఒకరోజు ఉప్పు ఉండదు, ఒకరోజు సప్పగా ఉంటుంది. ఏ రోజున వంటలే సరిగా చేయవు. ఇంకేం చెప్పాలి?
నేను వంట చేస్తే గిన్నె మొత్తం నాక్కొని తింటావు నువ్వు.
చెప్పి చెప్పి
అప్పుడు
ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నానా? ఎప్పుడు తిన్నా గిన్నె పక్కగా ఇంత ఇంత కూర పడేస్తున్నా మొత్తం డస్ట్బిన్లో.
మళ్ళా కడగడానికే అవసరం లేదు ఆ గిన్నె మొత్తం నాకి నాకి తింటావు.
ఛీ, ఎందుకు ఇజ్జత్ ఇస్తున్నావు? ఎవడన్నా వింటే నవ్వుతారు, నవ్వుతారే నవ్వుతారు.
నువ్వే ఇజ్జత్ తీస్తున్నావు.
ఏం మాట్లాడుతున్నావు?
నీ మాట నవ్వుతారు అసలు.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
అవును సరే, నా మాటలకి ఏమన్నా నవ్వుతారు జనాలు? ఏ వీడన్నీ వేస్ట్ మాటలని, ఉత్తిత్తి మాటలని, హూకు మాటలు మాట్లాడుతున్నాను చెప్తారా ఏంది?
అవును,
అన్ని పిచ్చి మాటలు మాట్లాడుతున్నాను.
పిచ్చి మాటలే మాట్లాడుతున్నావు నువ్వు.
నువ్వు మంచిదానివే, నేనే చెడ్డోడిని, నువ్వు మంచిదానివి.
అసలు నేను ఏం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు? నేను అడిగిన దానికి ఏం మాట్లాడుతున్నావు?
సరే ఇప్పుడు ఏంటి పెళ్లి రోజు నెక్స్ట్ ఇయర్ చేద్దాం.
నెక్స్ట్ ఇయరా?
ఇప్పుడేం అయిపోయలే కదా.
ఫస్ట్ ఇయరే చేయలేదు నువ్వు, ఫస్టే చేయలేదు, ఇంకా నెక్స్ట్ ఇయర్ చేస్తావని ఏం గ్యారంటీ ఉంది?
సరే ఇంకుంది కదరా, ఇంకా ఇంకా
నాకు నమ్మకమే లేదు అసలు.
ఇంకొక 80 సంవత్సరాలు ఎప్పుడు బతుకుతాం, ఇంకా 80 సంవత్సరాలు బతుకుతాం లేదో తెలియదు, కానీ ఉన్న సంవత్సరాలు అయితే చేస్తాం కదా అంటున్నా.
ఆహా. అంటే 80 సంవత్సరాలకి 80 వచ్చినప్పుడు కేక్ కటింగ్ చేపిస్తావా?
అప్పుడు ముసలోళ్ళు అయిపోతాం.
అప్పుడు చేపిస్తావు కావచ్చు.
అప్పుడు ఏమో అంటారు, 100 సంవత్సరాలు చేస్తారు ఏది సంవత్సరిక.
అదే సెంచరీ ఏమో దాటిపోయినాక అప్పుడు చేస్తావు కావచ్చు నువ్వు.
అప్పటిదాకా బతుకున్నవాడు ఎవడు బతుకుతాడు? కానీ అరే సంవత్సరం సంవత్సరం చేద్దాంలే, ఇది ఫస్ట్ ఇయర్ అంటే నాకు కొంచెం నువ్వు అక్కడ మీ ఇంటికి వెళ్ళిపోయినా నాకు అది అక్కడ వచ్చేంత టైం లేకుండే, నేను ఫుల్ బిజీ ఉన్నా.
మరి ఇప్పుడు మంచిగా ఉండు రాదు.
సో I'm
అసలు ఎంత ఎంత ఆశపడ్డా తెలుసా నువ్వు వస్తావని, మొత్తం డిసప్పాయింట్ చేసినావు నువ్వు.
నేను కూడా చాలా ఆశలు పెట్టుకొని ఉన్నా. నా పిల్ల వస్తే అరే నేను పెళ్లి చేసుకే నా భార్య నాకు నచ్చినట్టు ఉంటుంది, నాకు ఏదంటే అది చేసి పెడతా అనుకున్నా, కానీ ఏ ఒక్కటి నాకు జరుగుతలేవు.
మరి ఎందుకు రాలే చెప్పు, మరి ఎందుకు రాలే చెప్పు. అరే నువ్వు వస్తే నేను ఏదో ఒకటి చేసి పెట్టేదాన్ని కదా.
మా అమ్మ నాన్న కూడా గంట గంట ఫోన్ చేసి మాట్లాడతావు అనుకున్నా, ఏడా మాట్లాడతలేవు, అది నాకు నచ్చలేదు.
నువ్వు ఇక్కడ ఉండే
ఓ చాలా ఉన్నా చెప్పుకుంటా పోతే పెద్ద లిస్టే ఉంది, కానీ నీలాగా నేను చెప్పుకొని నేను బతుకుతలేనే.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు నువ్వు. 2 డేస్కి ఒకసారి నేను ఫోన్ చేస్తూనే ఉన్నా, కావాలంటే వాళ్ళకి అడుగు,
సరే ఇప్పుడు అయిందేదో అయిపోయింది. ప్రతి ఇయర్ ఇట్లాంటివి జరగకుండా నేను చూసుకుంటా. దూరం దూరం ఎందుకు పోతావు, ఇక్కడ రారాదు
దూరమే ఉంటా.
అంటే నా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నావా ఏంది?
మరి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
స్వీట్, కొంచెం కూల్గా మాట్లాడు స్వీట్ హార్ట్.
కూల్గా మాట్లాడను నేను.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది.
ఏమైందిరా చెప్పురా, ఏమైనా నీ బాధ ఏమైనా ఉంటే చెప్పు. అదొకటే కదా నీ బాధ, నేను తీరుస్తా. నెక్స్ట్ ఇయర్ చేద్దాం పెళ్లి రోజు. ప్రతిరోజు నేను గుర్తు పెట్టుకుంటా, ఒక బోర్డు రాసి పెట్టుకుంటా.
ఈ ఇయరే చేయలేవు నువ్వు, నెక్స్ట్ ఇయర్ చేస్తావా?
చేద్దాం పట్టు, చేద్దాం.
మరి ఎప్పుడన్నా చెప్పు, డేట్ ఎప్పుడు చెప్పు, మన మ్యారేజ్ పెళ్లి డేట్ ఎప్పుడు చెప్పు.
ఫిబ్రవరి 28 అదే కదా ఫిబ్రవరి.
ఫిబ్రవరి 28 ఎక్కడిది? మార్చ్ 28. సరే పోనీ ఇయర్ అన్నా చెప్పు, ఇయర్ అన్నా చెప్పు.
నిజంగానే గుర్తు వస్తలేదు. ఏ ఇయర్
మళ్ళీ ఏ ఇయర్ అంటావు?
అంటే ఇయర్ ఏంటి? 2024,
వామ్మో,
2023నా? ఏ నిజంగా తెలియదు, చెప్పు ఏ ఇయర్ చెప్పు, ఇజ్జత్ ఏకు.
ఈ ఇయర్ ఏంటి అసలు? ఏ ఇయరా అసలు?
పెళ్ళైన ఇయర్ ఏది?
నువ్వు నన్నే పెళ్లి చేసుకున్నావా, బయట ఇంకేమన్నా మెయింటైన్ చేస్తున్నావా?
ఛీ అమ్మ, నేను డేట్లు పెట్టుకొని నిన్ను ఏమంటారు పూజారి అయ్యగారు కాదు నేను.
డేట్లు పెట్టుకోని కంటే నీకేమన్నా 100 మంది పిల్లలు ఉన్నారా?
నేనే ముహూర్తాలు పెడతలేను ప్రతి ఒక్కరికి.
డేట్లు ఆ ఒక్క డేట్ కూడా గుర్తుందా నీకు?
చెప్పినా కదా, నా మరదల పేర్లు అయితే వాళ్ళ డేట్లు, వాళ్ళకి ఏంటి పంచాంగాలు అవన్నీ రాశి ఫలాలతో సహా చెప్పేస్తా. అది this is my capacity. No 28 చెప్పినా కదా, March 28 2023 అనుకుంటా. 3
23 ఎక్కడిది, 24.
24. నిజంగా అందరివి గుర్తుంటాయి, మనది ఎందుకు గుర్తుండవు అసలు? అందుకే ఇష్టంతో ఉండాలి. ఇట్లా ఇబ్బంది పెడితే నాకు కూడా ఇట్లాంటి లేనిపోని మైండ్లోకి వెళ్ళి పోతాయి.
సరేనా?
వామ్మో.
ఎక్కడ వెళ్ళకు, ఇంట్లోనే ఉండు ఫస్ట్. ఓ పాప ఎక్కడ ఏడుస్తుంది, పో ఇంట్లోనే ఉండరా పో.
పట్టు.
అంతే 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 మావా.